జైకి గుడిలో దోమలు కుట్టడంతో ఒంటి నిండా దద్దులు వస్తాయి. దాంతో ఇంటికి వచ్చిన తర్వాత జాను జై ఒంటి మీద ఉన్న దద్దుల్ని చూస్తూ అయ్యో సార్ ఏమైంది సార్ అని చెప్పి అంటూ ఉంటే, రాత్రి గుడిలో దోమలు కుట్టాయి జాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. అయ్యో రండి సార్ అని చెప్పి జాను జైకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే జాను చూపిస్తున్న ప్రేమకి జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. చిన్నప్పుడు ఆరు బయట మాకు దోమలు కుట్టినప్పుడు మా అమ్మ అందరికీ కొబ్బరి నూనె రాసేది అని చెప్పి జాను జైకి చెబుతూ ఉంటుంది. ఇక అలా చెబుతున్నప్పుడు తన పుట్టింటి వాళ్ళు జానుకి గుర్తుకు రావడంతో, సార్ మీరు రాసుకోండి సార్, నేను ఇప్పుడే మా వాళ్ళకి ఫోన్ చేసి వస్తానంటూ జాను పక్కకొచ్చి తులసికి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నారు అక్క అని చెప్పి జాను అడుగుతూ ఉంటే, ఏముంది జాను నార్మలే అని చెప్పి తులసి అంటుంది. అమ్మ ఏం చేస్తుంది అక్క అని చెప్పి జాను అడుగుతూ ఉంటే, అమ్మతో నేను ఒకసారి మాట్లాడాలి ఫోన్ ఇవ్వని జాను అంటూ ఉంటే అప్పుడు జై వెళ్ళి వెంటనే జామర్స్ని ఆన్ చేస్తాడు. ఇక ఫోన్ సిగ్నల్ కట్ అయిపోవడంతో సడన్గా ఏమైంది, ఎందుకు సిగ్నల్ కట్ అయిందని చెప్పి జాను షాక్ అవుతూ ఉంటుంది. మరి జై కుట్ర గురించి జాను తెలుసుకుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.